హాయ్ అండి, welcome back to my channel Nannagari kuturu Creations. ఈరోజు gasagasala Kura చేసుకుందామండి. gasagasala Kura చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ కూర వండుకోవడం వలన ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేస్తుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఈ సైజు ఉల్లిపాయలు తీసుకోవాలండి. రెండు పెద్ద ఉల్లిపాయలని, మూడు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లిపాయలని తొక్క తీసుకుని ఇలా రేకలు తీసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫోర్ స్పూన్లు గసగసాలు వేసుకోవాలండి. gasagasala Kura కదా, కొంచెం ఎక్కువే పడతాయండి గసగసాలు. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుందాము. పాన్ హీట్ అయ్యాక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఈ మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడే ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని మగ్గించుకుందామండి. సాల్ట్ వేయడం వలన ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని మగ్గించుకుందాము ఈ ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. ఫస్టే వేసేయకూడదు, మెత్తబడిపోతాయి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రేకలు వేసుకుందాము. ఇవి కూడా ఫస్టే వేయకూడదండి, బాగా మెత్తబడిపోతాయండి వెల్లుల్లి రేకలు కూడా. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాక ముందుగా గ్రైండ్ చేసుకున్న గసగసాల పేస్ట్ మొత్తం ఇందులో వేసుకుని బాగా వేపుకోవాలండి. ఈ పేస్ట్ అంతాని లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకుంటేనే gasagasala Kura టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఇందులో వేసుకుందాము. వాటర్ ఎక్కువ వేసేయకూడదండి.
వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకుని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ సరిపోలేదండి, కొంచెం వేసుకున్నాము. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని రుచికి సరిపడగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాము మగ్గిందో లేదో. వాటర్ అస్సలు ఉండకూడదండి, బాగా దగ్గరకు అవ్వాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ గసగసాల కూరని బాలింతలకు ఎక్కువగా పెడతారు. కాకపోతే బాలింతలకు వండేటప్పుడు కారం ఉల్లిపాయ ముక్కలు తగ్గించి గాను నూనెతో వండుతారండి ఈ కూరని. పచ్చిమ కూర అండి ఇది. వాటర్ అస్సలు ఉండకూడదండి ఇందులోకి. చూడండి, ఇలా దగ్గర పడుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది ఇందులోకి. ఇంకొక వన్ మినిట్ మగ్గితే సరిపోతుంది. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందామండి. చూడండి, దగ్గర పడింది కదా, రెడీ అయినట్టేనండి gasagasala Kura. మీరు కూడా ట్రై చేయండి ఈ కూరని. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.